హలో అందరికీ, ఈరోజైతే మీ ముందుకి నేను ఒకే పిండితో రెండు రకాలైన వంటలు అంటే స్నాక్స్ చేయడం తీసుకొని వచ్చానండి. సో పిల్లలకి రోజు స్నాక్ బాక్స్ పెట్టాలంటే ఏవో ఒకటి పెట్టి పంపించాలి కదా. బయట ఫుడ్ అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో పెట్టలేమండి. అందుకనే ఇలా వీలైనంత వరకు చిన్న చిన్న స్నాక్స్ ఇంట్లో చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో ఇవేంటంటే ఒకే గోధుమ పిండిలో నేను కొంచెం బెల్లం వేసి కలిపాను, అలాగే ఇంకొంచెం బెల్లం లేకుండా కలిపాను పిండిని. సో బెల్లం వేసి కలిపిన వచ్చేసి బిస్కెట్స్ లాగా తయారు చేద్దామని, ఇవైతే బెల్లం లేకుండా కలిపిన పిండి అనమాట. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బాల్స్ని మనకి బయట గవ్వల పీట దొరకద్ది చిన్నది. సో దానికి కొంచెం ఆయిల్ రాసుకొని ఆ బాల్స్ని పైనే అలాగా ఒత్తామంటే అవి చిన్న గవ్వల్లాగా రెడీ అవుతాయి అన్నమాట. చాలా బాగుంటుంది ఇది చేసేందుకు. సో ఏంటంటే ఇలాగా అన్నీ రెడీ చేసుకోవాలి. ఇవి ఒత్తేటప్పుడు పైనే ఒత్తాలండి, కొంచెం గట్టిగా ఒత్తినా కూడా అవి పలుచగా అయిపోతున్నాయి. సో పైనే అలాగంటే ఇలా మంచిగా పూలాగా రెడీ అవుతాయి. చాలా బాగున్నాయి కదా. వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి ఇలాగా మంచిగా రోస్ట్ అయ్యే వరకు. వంటకాలన్నీ పాతకాలంలో మా అమ్మమ్మ వాళ్ళు ఉన్నప్పుడు చేసి పెట్టేవాళ్ళండి. ఇప్పుడు ఎవరు చేస్తున్నారు అసలు, అన్నీ బయట కొనడమే అయిపోయింది. సో ఆన్లైన్లో కూడా అసలు అందరూ ఇవి చిన్న చిన్నవి ఇంట్లో చేసుకోవడానికి కూడా ఇబ్బంది అయిపోయేసి బయట కొంటున్నారు. సో నేను అందుకనే ఇట్లా కొంచెం కొంచెంగా, మనం ఎక్కువ చేయకపోయినా కొంచెం కొంచెంగా ఇలా చేసి పెడితే పిల్లలకు కూడా ఇవి అలవాటు చేసుకుంటారు. బయట ఫుడ్ అంతా జంక్ ఫుడ్ అంతా అవాయిడ్ చేసేస్తారు. సో దానికే నేను వీలున్నప్పుడల్లా ఇంట్లో ఇలా చేస్తూ ఉంటాను. ఇవి స్వీట్ గవ్వలు అంటారు కదా, పాకంలో ముంచినవి, అవి చేస్తున్నాను అనమాట. ఈ పిండిలో బెల్లం కలపకుండా ఉట్టి పిండి కలిపి దాని తర్వాత పాకం తయారు చేస్తాను అనమాట. సో ఆ పాకానికి ఒక కప్పు బెల్లం వేసుకొని కొంచెం వాటర్, ఆ బెల్లం కరిగేంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. బాగా కరిగిన తర్వాత వాటర్ని వడగట్టుకుంటానన్నమాట. ఎందుకంటే ఇది జస్ట్ ఆ బెల్లం కరగడం కోసం వేసిన వాటర్. అది వడగట్టుకుంటే ఆ బెల్లంలో ఉన్న డస్ట్ అంతా ఇప్పుడు స్ట్రెయిన్ అయిపోతుంది. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. సో అందుకనే వడగట్టుకోవాలి ఎప్పుడు, బెల్లం అలాగే వేసుకోవద్దు, దాంట్లో చాలా డస్ట్ ఉంటుంది. తర్వాత ఇది కొంచెం పాకం రావాలి, బాగా మరుగొచ్చి. పాకం ఎలాగానంటే ఖచ్చితంగా అయితే కొంచెం వాటర్లో ఒక బౌల్ వాటర్ తీసి పెట్టుకోండి పక్కన. సో ఇది బాగా మరిగిన తర్వాత ఒక చిన్న స్పూన్తో మీరు ఆ బౌల్లో వేసుకుంటే కొంచెం చిన్న ఉండలా కట్టాలన్నమాట. సో ఇక్కడ నేను అదే చేస్తున్నాను. నాకు పర్ఫెక్ట్గా ఏమీ రాలేదు, కానీ టేస్ట్ అలాగా వచ్చినట్టు అనిపించి వేశాను. పర్వాలేదు, అంటే బాగా బయట వచ్చినంత ప్రొఫెషనల్గా రాలేదు, కానీ ఫస్ట్ టైం చేస్తున్నాను, కానీ బాగానే వచ్చాయి. అదిగోండి నీట్గానే వచ్చాయి. కొంచెం ఆరాలన్నమాట వేసేసి కలిపెట్టిన తర్వాత. మంచిగా ఆరిన తర్వాత బాగానే వచ్చాయి. ఈలోపు నేను దైవిష్ని పిలిచానమాట, ఒకసారి ఎలా ఉన్నాయా టేస్ట్ చేసి చెప్తాడా అని చెప్పేసి. దైవిష్ ఎక్స్ప్రెషన్ చూడండి ఒకసారి ఎలా ఇచ్చాడో.
ఎలా ఉన్నాయని అడిగాను. కొరికిన వెంటనే సూపర్ మమ్మీ అన్నాడు. అది కనీసం నోట్లోకి కూడా వెళ్ళలేదు, అయ్యో వీడియో పెట్టినానని చెప్పి. సో అదనమాట. ఇంకా రెండోది ఈ పిండి, దీంట్లో కొంచెం బెల్లం వేసి కలిపాను అనమాట. కలిపినవిలాగా కొంచెం లావుగా ఒత్తుకొని, చపాతీ లావుగా ఒత్తుకొని చూడండి మందం మీకు కనిపిస్తుంది. ఇట్లా బిస్కెట్స్ లాగా కట్ చేసుకున్నాను, ఆ మందంలో ఉండాలి. సో ఇప్పుడు ఈ బిస్కెట్స్ని ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా గవ్వలు, సో అదే నూనెలో అదే హీట్లో ఇవి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సో అన్నీ ఇలాగా ఒకసారిగా వేసేసుకున్నా ఏం కాదు, అంటే అతుక్కోవు, అవే కొంచెం కాలిన తర్వాత విడిగా వచ్చేస్తాయి. ఇవి బాగా మంచిగా డీప్ రోస్ట్ అయిన తర్వాత అంటే కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలి. సో ఇలా మంచి బ్రౌన్ కలర్ వస్తే కరకరలాడుతూ ఉంటాయండి, పిల్లలు కూడా తినడానికి బాగా ఇష్టంగా ఉంటుంది, బిస్కెట్స్ లాగా ఉంటాయి. సో పిల్లలు చాలా బాగా తింటారు. స్నాక్ బాక్స్లో దైవిష్కి పెట్టి పంపిస్తే వాడు తినేది కాక అందరికి పంచుకొని వస్తాడు. మళ్ళీ చెప్తాడు నాకు పక్క రోజు వచ్చి, మమ్మీ ఇంకొంచెం ఎక్కువ పెట్టు, మా ఫ్రెండ్స్కి కూడా కావాలి అనేసి. సో అలా అంత బాగా తింటారు పిల్లకాయలు అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.